నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి అఖండ ప్రాప్తికి ఫలానా శ్లోకాలు ఈ మంత్రాలు పఠించండి ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుందని చెప్పి ఈ మధ్య కొన్ని వీడియోస్ చూస్తున్నాను గురువు గారు అసలు నిజంగా అలా ప్రాప్తి కలగాలంటే ఐశ్వర్యం అలాగే ఆ లక్ష్మి అమ్మవారి అనుగ్రహం పొందాలంటే అసలు ఏం చేయాలి ఎటువంటి మంత్రాలు ఎటువంటి పూజలు చేయాలో వివరిస్తారా నేను చెప్పవలసిన అవసరం లేదమ్మా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది సంవత్సరాల పూర్వమే ప్రపంచం మొత్తము చూసింది ప్రపంచం మొత్తం విన్నది కానీ దాన్ని ఆచరించడానికి వస్తే మళ్ళీ మనకి నిజమా అన్నట్టుగా భావిస్తూ ఉంటాం యా శ్రీ స్వయం సుకృతనాం భువనేశ్వలక్ష్మి అన్నట్టుగా కనకధార స్తోత్రం అమ్మ కనకధార విన్నాం ఆది శంకరాచార్యుల వారి ఆయనే పఠించినటువంటిది ఆయన ద్వారానే మనకు వచ్చినటువంటిది కనకధార స్తోత్రం ఈ యొక్క కనకధారా స్తోత్రాన్ని ప్రతిరోజు ఒక్కసారి వినే ప్రయత్నం చదవక్కర్లేదండి వినండి దృష్టి పెట్టి ఎనిమిది నిమిషాలు దృష్టి పెట్టి వినే ప్రయత్నం చేయండి ఆ స్తోత్రంలోనే ఉంది కనక ధార అనేటువంటిది స్తోత్రంలోనే ఉంది అది వంద సంవత్సరాల క్రితం ఎవరో చెప్పారు రెండు వందల క్రితం ఇంకెవరో చెప్పారు కాదు కదా ఎనిమిది వందల ముప్పై ఆరు సంవత్సరాల పూర్వం సాక్షాత్తు ఆది శంకరాచార్య స్వామి వారు వారి నోట నుంచి కనకధారా స్తోత్రం వచ్చింది ఎన్నో విన్నాము మరెన్నో చూశాం చూసి కూడా విని కూడా కనకధారా స్తోత్రం జోలికి మనం వెళ్ళట్లేదు అంటే బుద్ధి కర్మానుసారైన మతిం ధర్మేం గతిం అంటారు ఏ పూజ చేయాలి ఏ హోమం చేయాలి ఏ పురస్కారం చేయాలి డబ్బు సంపాదించాలి అనేటువంటి అనేక విషయాల మీద మనం ఆలోచన చేస్తున్నాం కానీ సాక్షాత్తు మనకు ఆది శంకరాచార్య స్వామి వారే ఉపదేశించినటువంటిది కనకధారా స్తోత్రము కదా ఆ కనకధారా స్తోత్రాన్ని మనం ఎందుకు పారాయణ చేయలేకపోతున్నాము మనము ఎందుకు వినలేకపోతున్నాము అనేటువంటి విషయాన్ని మనం ఎందుకు గ్రహించుకోలేకపోతున్నాం మీరు అన్నారు వినండి కనీసం చెప్తున్నారు ఇప్పుడు పారాయణ చేయాలి అని అనుకుంటే కనుక ఏమైనా నియమాలు ఉన్నాయా గురువు గారు చేయటమే నియమం అమ్మా అంతేనా చేయదలుచుకుంటే చేయటమే నియమం ఇక్కడ మీరు వీడియోస్ మొదలు పెట్టే ముందు మీరు ఒక మాట ఉన్నారు గురుగారు మీద వాళ్ళని గెత్తకండి అని అవును ఇక్కడ నేను కూర్చొని తిడితే ట్రక్కింగ్ కిరియటం బెటర్ అవును పెట్టకపోగా ఆయన ఇష్టం వచ్చు మాట్లాడతారు కోపిష్టం అని చెప్పి నానా రకాల అభిరుద్ధులు అయితే నాకు వస్తాయి ఆయన కోపిష్టి మూర్ఖుడు రకరకాల బిరుదులు వస్తాయి నాకు ఆ బిరుదులే ఉన్న సంతోషం అమ్మ తీసుకోవటం లేదు అటువంటి బిరుదులు తీసుకోవడం అవును కానీ అంటే కొన్ని కొన్ని విషయాల్లో చిన్న మాట కూడా నేను ఎవరిని అనకుండా విషయం చెబుతూ కొన్ని కొన్ని విషయాలు నేను ఎందుకు గట్టి గట్టిగా అరవాల్సి వస్తుంది తిట్టాల్సి వస్తుంది అంటే ఇంకో ఇప్పుడు ఇదే కనకధార స్తోత్రం నేను చెప్పలా మీరు చెప్పలా మా పూర్వీకులు ఏడుతులని వాళ్ళు ఎవరు చెప్పలా ఎవరు చెప్పారు ఇది మరి ఆ స్వయంగా ఆదిశంకరులు వారే చెప్పారు కదా ఆ చెప్పిన దాన్ని నియమంగా ఆచరిస్తున్న వాళ్ళు ఎవరున్నారమ్మా డబ్బు కావాలి అంటే ఏం చెయ్యాలి అది చెయ్యండి చేయాలా అది పై పైనుంచి కిందకి దూపాలా ఉప్పు దీపాలు పెట్టాలా ఉప్పు దత్సత్త స్నానం ఇవి ఇటువంటివన్నీ రకరకాలు ఆలోచిస్తున్నారు మీరు హాయిస్తే జగద్గురువులు ఆదిశంకరుల వారే చెప్పిన దాన్ని మనం ఎందుకు ఆచరించలేకపోతున్నాము అని చెప్పేటువంటి స్థితిలో ఉన్నారు చూసారండి దానికి నాకు బాధ కోపం దానికోసం మతిం ధర్మేం గతిం శుభం ఇంత మతి లేకుండా ఉన్నారా ఎందుకు వెతుకుతారు భౌతి పెట్టుకుని కనిపించిన దానికోసం ఎదురుగుండా ఏదో అనకూడదు కానీ అండి ఎదురుకుండా వాడు పెళ్లి కొడుకు మోలున్నవాడు తెర అలా ఉంది మన పరిస్థితులు ఇప్పుడు ఆది శంకరాచార్య సినిమా వచ్చింది అందులో కూడా ఇది చూపించారు చక్కగా చూపించినప్పుడు ఒక ప్రయత్నం చేద్దాము అని ఆలోచన ఎందుకు రాలేదు బంగారపు పడతాయి అది వాస్తవం ఒక ప్రయత్నం ఎందుకు రావట్లా అందరూ పట్టించవచ్చు ఎవరైనా చేయొచ్చు నీకు ఏది ఏది అని కాదు కష్టం రాకుండా ఉండడం కోసం నువ్వు చెయ్యి కష్టం వచ్చిన తర్వాత నేను నువ్వేం చేసావు చాలా మంది ఎక్కడ ఆలోచిస్తారంటే గురువు గారు అంటే నాకు తెలిసి నియమాలు ఉంటాయి ఇప్పుడు ఉదయాన్నే లేచి స్నానం చేసి ఆడావిడిగా రెడీ అయిపోయి వెళ్ళిపోతాం వర్క్ చేసేవాళ్ళు దీనికోసం అంటూ ఇంత సమయం కేటాయించుకోవాలి అని అనే దగ్గర ఒకటి రెండు రోజులు చేసి మూడో రోజు నుంచి ఇలాగే ఇబ్బందులు పడి గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది ఇంకొక మాట ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెల్లవారుజాము మూడు గంటలకి ఉద్యోగానికి వెళ్ళాలి మూడింటికి వెళ్ళాలి వాడు ఒంటి గంటకో రెండింటికో రెండున్నరకు లేచి రెడీ వెళ్తాడుగా వెళ్ళమ్మా ఖచ్చితంగా వెళ్తాడుగా మూడింటికి వెళ్ళి ఏమో ఏ మధ్యాహ్నం ఒంటి గంటకి ఇప్పుడు వచ్చేస్తాడు ఇక అక్కడి నుంచి పడుకుని నిద్రపోతాడు ఓన్లీ అదే వ్యక్తికి టైం మారి మధ్యాహ్నం మూడు గంటలకి ఆఫీస్కి వెళ్ళటం లేదంటే ఉదయం తొమ్మిది గంటలకి ఆఫీస్కి వెళ్తామనేటువంటి టైం మారుతుంది సో అప్పటి వరకు ఆరు నెలలో ఎనిమిది నెలలో నీకు మూడు గంటలకి లేవటం అలవాటైందిగా సో ఆ సమయం నుంచి ఆ గంట కూర్చోవచ్చుగా బ్రాహ్మీ ముహూర్తం అది ఒక రకంగా చెప్పాలంటే విశేషమైనటువంటి తేజస్సు వచ్చేటువంటిది నీకు తప్పింది కాబట్టి ఆ లేచేటువంటి అలవాటు నీకు ఉందిగా సో ఆ గంట నువ్వు కూర్చోవచ్చుగా తర్వాత నువ్వు పడుకుని నిర్బాయి ఎవరు కాదండు చేయగలుగుతున్నావా అంటే నీ జీవితకాలం పర్మినెంట్గా ఉంటావో లేదో తెలియని ఉద్యోగం కోసం రూపాయి జీతం కోసం నువ్వు తాపత్రయ వంశానికి సంబంధించినటువంటి జీవితాన్ని ఇచ్చేటువంటి జీవితానికి కూడా జీవాన్ని ఇచ్చేటువంటి భగవంతుడి దగ్గర ఆరాధన ఇరవై నిమిషాలు అరగంట చేయటం కోసం మనం ఎక్కడ లేస్తాం అనుకుంటున్నాం అదే మీరు కొన్ని కొన్ని బెనిఫిట్ షోలు సినిమాలు అర్ధరాత్రి పన్నెండు గంటలకు తెలవారి నాలుగు గంటలకు ఇస్తూ దాని మీద ఉన్న అంత మక్కువ దీని మీద మీరు ఎందుకు పెట్టలేకపోతున్నారు నాకు బాధ కోపం ఇటువంటి కాల కారణాలు వచ్చి నేను తీరుతానమ్మా ఊరికే తిట్టా నాకు వదిలేసుకుంటున్నా వదిలేసుకొని ఉన్నదానికి కాకుండా ఎక్కడికో నేను ఇంకో దానికోసం వెళ్తాను ఇంకో దానికోసం వెళ్తా అంటే నిలుచుని నీళ్లు తాగటం కన్నా పరిగెత్తి పాలు తాగటం దేనికి నిలుచుని నీళ్ళు తాగు పరిగెత్తి పరిగెత్తి పాలు తాగు ఏంటి ఉపయోగం అంతే నాకు ఇది కూడా నిన్న ఒక నిన్న ఈ రెండు మూడు రోజులు అనుకుంటా ఒక విషయం కూడా తెలిసిందమ్మా నేను ఒకప్పుడు విపరీతమైన వ్యాకరణ తోలివాను బండి ఎంత తోలినా వెళ్లాల్సినట్టు కదా అనుకుంటూ మంచి వేగం మీద వెళ్ళాడు చూస్తున్నా ఇంత వేగం మీద ఎక్కడికి వెళ్తాడు అనుకున్నా నేను ఎక్కడి నుంచి చిన్నగా అదే నలభైలో వచ్చి సరదాగా అసలు బండి వేసుకుని తిరుగుతున్నా ఎలా ఉంది అని చెప్పి రై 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 అని నువ్వు తిప్పుకుంటుంటే బాగా సౌండ్ వచ్చింది నేను చూస్తే చూసినట్టు అక్కడికి వెళ్తాడు అతను అంత స్పీడ్ వెళ్తున్నాడు అనుకున్నా నేను ఎక్కడి నుంచి ఆరాసే వెళ్ళి రెడ్డి సిగ్నల్ దగ్గర అతను అక్కడ ఆగే ఉన్నాడు అప్పటికి అంతే వెళ్ళలేదు కదా ఎందుకంత గబిక్కని ఏదో చిన్న ప్రమాదం జరిగితే ఇటువంటి దృష్టిలో ఉంచుకొని భగవంతుడి కోసం చేయవలసిన పది పదిహేను నిమిషాలు నేను మీరు సమయం తీసుకోవడానికి బద్దకిచ్చి అనవసరమైన విషయాల్లో గంట ముందు వెళ్ళడానికి కూడా తాపత్రయపర్తలు చూశారండి అది విషయం దృష్టిలో ఉంచుకొని ఒకటి బాధ అయితే అది పారాయణ చేయకపోయినా మీరు ఎక్కడి చెట్టు వెళ్తున్నారు వింటూ వెళ్ళండి హాయిగా మనస్సుకి ఎన్నడూ లేని ఒక మానసిక ప్రశాంతతనిస్తుంది కనుక ధార ఆ ధార అనేటువంటిది నీకు కనిపించదు కనిపించదు కానీ అక్కడ ఏ పని ఆగదు ఏ పని ఆగదు ధార కనిపించదు ఏ పని ఆగదు అంటే అది ఎంత మిరాకిల్గా వస్తే వెళ్ళిపోతుంది అంటే నీ కష్టాన్ని దొరికి రాని అట్ల కొన్ని దగ్గర ఎప్పుడు రూపాయలు అర్చపెట్టదండి అది ఎందువల్లనంటే కనకధారా స్తోత్రం ద్వారా నువ్వు సంపాదించేటువంటి డబ్బు నీకు ఎప్పుడు కనిపించదు ఎందుకంటే దాని నుంచి వచ్చేటువంటిది ఖచ్చితంగా ధర్మంగానే ఉంటుంది ధర్మరహితమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులని మన చేత చేయకుండా డబ్బు మన దగ్గర కనిపించకుండా ఉందా అంటే ఉంది ఏదంటే ఏమో అన్నట్టుగానే ఉంటుంది కానీ రేపు ఉదయం మనం పని పెట్టుకున్నామంటే మాత్రం పని ఆగదు అది ఎంత ఖర్చైనా సరే అది ఆగదు ఆ రకంగా అది మనం తెలుసుకోలేకపోతున్నాము అని కొన్ని కొన్ని విషయాలతో ఇది ఏనాడో చెప్పింది మనం ఎంత మంది వింటున్నాము ఎంతమంది ప్రాణం చేయడం పక్కన పెట్టద్దాం ఎంతమంది వింటున్నామమ్మా మరి ఎన్ని ఉప్పు దీపాలు పెట్టండి కప్పు దీపాలు పెట్టండి చేయటానికి సిద్ధపడుతున్నాం గానీ ఇవి మాత్రం మర్చిపోతున్నాం వినటం మీరు అన్నట్టుగా జర్నీలో వినొచ్చు ఉదయం లేవగానే కాసేపు రంజింప చేస్తున్నది నేను అలవాటు చేసుకుంటాను చాలా మంచిదమ్మా అది ఎందువల్లనంటే నేను ఇక్కడ బయలుదేరితే ఇంటికి వెళ్ళిన వరకు నాకు స్తోత్రమే మోగుతుంది ఇంటి దగ్గర బయలుదేరితే నేను ఎటువె వెళ్తుంటే కనకధార స్తోత్రమే మోగుతుంది ఎందువల్లనంటే మనస్సుకి ప్రశాంతతనిస్తుంది అది మనకు రావాలి అని కాదు ఉన్నది పోకుండా ఉంటుంది కాపాడుతుంది కాబట్టి దాన్ని వినండి మీరు పరాయం చేయద్దు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు అని కాదు నీకు ఒక్క పది నిమిషాలు టైం దొరికింది ఎనిమిది నిమిషాలు హాయిగా విను ప్రపంచాన్ని మర్చిపోవచ్చు అంతే అసలు చాలా బాగుంటుంది పదాలు నిగూఢంగా అర్థాలు ఉంటాయండి చాలా అద్భుతం ఆహ్వానిస్తుంది అది తెలుసుకోవాలి చక్కగా వివరించారు ధన్యవాదాలు